నమస్కారం, news24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం నార్పల మండలంలో rdt సంస్థను సేవ్ చేయాలంటే కేంద్ర ప్రభుత్వం నిలిపివేసిన ఎఫ్సిఆర్ఏను తిరిగి పునరుద్ధరించాలని సోమవారం మండల కేంద్రంలోని వికలాంగుల సంఘం మరియు మహిళా సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ స్థానిక గాంధీ కూడలి నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు కొనసాగించారు. అనంతరం తహసీల్దార్ కె అరుణకుమారికి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల వికలాంగుల సంఘం అధ్యక్షుడు అమీర్ ఖాన్, కార్యదర్శి గంగానాయుడు, నెట్వర్క్ లీడర్లు రాజేశ్వరి, కుల్లాయమ్మ, గంగమ్మ, గంగాదేవి, వికలాంగుల సంఘం సభ్యులు, మహిళా సంఘాలు పాల్గొన్నారు.
ఇండ్లు కట్టించి వాళ్ళకొచ్చి విద్యా వైద్యంలోనూ ప్రతి ఒక్క దాంట్లోనూ సహాయం చేసింది rdt. ఇటువంటి విధంగా ఏ సంస్థ కానీ ఎక్కడి నుంచి కానీ చేయలేదు. ప్రతి ఒక్కరూ rdt నీడలో, rdt సహకారంతో ప్రతి ఒక్కరూ ఆర్థికంగా, సామాజికంగా అంత మహిళలు కూడా అభివృద్ధి చెందినారు. చాలా మంది వాళ్ళ అభివృద్ధి కారకమైన rdt ఈ రోజు ఎఫ్సిఆర్ఏ మనకు నిలిపడం జరిగింది కేంద్ర ప్రభుత్వము. దానిపైన మనము చాలా పోరాటం చేయాల్సి వస్తుంది. అందువల్ల వాళ్ళు నిరచక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఈ విద్యార్థులు అయితేనేమి చాలా మంది విద్యార్థులకు అండ నిలిచి, అదేవిధంగా పేద పౌరులు కనీసము చదువుకోలేని పరిస్థితుల్లో వాళ్ళకందరికీ ఇంజనీరింగ్ సీట్లు, మెడికల్ సీట్లు ఇవన్నీ ఈనాడు చాలా మంది మన జిల్లాలో మెడికల్ సీట్లు, ఇంజనీరింగ్ సీట్లు సాధించారంటే అది rdt చేపట్టిన కార్యక్రమాల ద్వారానే. అందువల్ల ఏ ప్రజాప్రభుత్వం కూడా మనకు ఇది చేయలేదు. అటువంటి కేంద్ర ప్రభుత్వం మనపై కొద్దిగా జాలి చూపి ఎఫ్సిఆర్ఏని వెంటనే అమలు చేయాలనేసి ఉద్దేశంతో మేము ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది.
మహిళలకు చాలా అండదండలుగా, తల్లిదండ్రులు లేని పిల్లలకి, చదువు అనేది తెలియని వాళ్ళకి చదువు, మహిళలకు ముందడుగు పోవడానికి, మహిళా సాధికారత సాధించడానికి మాకు rdt ఫాదర్ సార్ మాకు ఎంతో అభివృద్ధి చేపట్టినాడు. ఇప్పుడు మాకు ఎఫ్సిఆర్ఏ నిధులను వెంటనే అమలు చేయాలని మేము కోరుతున్నాం.
ఫోటో
1969లో మన అనంతపురం జిల్లాకు వచ్చినది భారతదేశంలో. కావున అట్టడుగున ఉన్న వికలాంగుల పట్ల చాలా చిన్న చూపు చూసేవాళ్ళు ప్రజలంతా. సో rdt సంస్థ ఎప్పుడైతే ఏర్పడింది, వికలాంగుల పట్ల సంఘాలు ఏర్పరిచి వాళ్ళలో చైతన్యం తెప్పించి చాలా అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు నడిపింది. మాకు వెన్నెముక లాంటి ఆర్డీటీని ఎఫ్సిఆర్ మంజూరు చేయాలనేసి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఎఫ్సి
ఉంది. పేద కుటుంబంలో ఉండే వాళ్ళను చాలా అభివృద్ధి చేసిన ఆర్డీటీని ఈ పొద్దు లేకుండా అమలు చేసినారు. ఈ పొద్దు మాకు rdt కావాలని కోరుకుంటున్నాము. అదే విధంగా చదువుకునే పిల్లలు ఎగ్జామ్లు రాసి మళ్ళీ ఎగ్జామ్లకు 10th class pass అయిన వాళ్ళకు మళ్ళీ చదువులకు అమలు చేసింటే అది రద్దు చేసినారు. అది కావాలని కోరుకుంటున్నాము.